న్యూ లక్ష్మీ ఫ్యాబ్రిక్స్ లో సరికొత్త కంటెంట్ మీద ఈ దివాళీ స్పెషల్ ఆఫర్ కోసం మనకి 45 రూపీస్ నుంచి కూడా హోల్ షోరూమ్ మొత్తం అంతా కూడా ఆఫర్ తో నిండిపోయింది. 45, 49, 99, 79 సేమ్ ఇదే ప్రైస్ రేంజ్ లో number of collections, number of designs.
Clearance తర్వాత కొత్తగా లాంచ్ అయిన న్యూ లక్ష్మీ ఫ్యాబ్రిక్స్ లో దివాళీ స్పెషల్ ఆఫర్స్ అద్దరిపోయాయి.
దీపావళి కోసం స్పెషల్ ఆఫర్ ఉంది. 45, 45, 45, pure Jimmy Choo.
45 నుండి 199 వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ offers, చాలా మంచి ప్రైసెస్.
ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గంజా 45, 45, 45 ఏదైనా సరే మీటర్ 45. ఇది కూడా 49, 49, 49, 79, 79, 79. ఇవే అనుకుంటున్నారా? ఇలా 79, 79 only, only 79.
29, only 79.
Fabric colours దీపావళి కోసం స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ కలర్ కలెక్షన్ ఏదైనా 79.
Special offer, Deepavali కోసం స్పెషల్ ఆఫర్. 79 కలర్ అన్ని కూడా అవైలబుల్.
ఆఫర్ అంటే ఈ రేంజ్ లో ఉండాలి. ఇది చూసారా, ఇవన్నీ జిమ్మిచూ ఫ్యాబ్రిక్స్, ప్యూర్ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడా ఏదైనా సరే ఏదైనా ఓన్లీ మీటర్ 45 రూపీస్.
దీపావళి కోసం శృతి లేదు.
రా సిల్క్ మెటీరియల్ మీద కంప్లీట్ గా మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ చూసారా, ఏదైనా 99. నెక్స్ట్ ఆఫర్ ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో చూడండి ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ మొత్తం ఇవన్నీ కూడా అంతే 99.
Only 99, only 99, only 99, only 99, only 99.
Single piece 99, single piece 99. Metre blouse piece raw silk, crusher fabric with georgette, ఇవన్నీ కూడా 99, 99. Colour ఆప్షన్స్ అసలు ఎంత స్మూత్ గా ఉంది చూడండి fabric, super.
ఇది కూడా 99, ఇది కూడా 99, ఇది కూడా 99.
99, 99, 99, 99, 99.
Banaras cloth only 99, 99, 99, 99,
SL first georgette sequin work 79, 79, 79, 79.
79, 79, 79. Offer, Deepavali కోసం బంపర్ ఆఫర్. 149.
మీటర్ 149లో pure tissue digitals, dola silk butis, raw silk butis,
ఒక నిమిషం. metre 149 లో raw silk butis colours. Metre 149 pure georgette with self chikankari, self sequin, pure shimmer. అసలు ఎంత బాగుందో చూడండి shimmer fabric, georgette with foil print. ఇది కూడా 149 విత్ క్రష్. చూసారా, shimmer raw silk butis, pure chinon fabric with butis, ఇవన్నీ 149, 149, 149. Fabric చూసారా ఎలా ఉందో?
భలే భలే.
149, 149. Pure dola silk zari buti, metre only 150 rupees, only for this Diwali. Metre 199 లో గ్లాస్ టిష్యూ ఉంది, జిమ్మిచూ ఉంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వర్క్ చూసారా? 199, 199, 199, 199.
Border, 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 border.
Pure net లో borders 199, 199, 199, 199, 199. ఇలా ఒకటి ఏంటి 199, 45 నుంచి స్టార్ట్ చేసి 199 వరకు కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ శారీస్ మార్కెట్ లో ఎంత ప్రైస్ ఉన్నాయి మీకు తెలుసు కదా. ఏ శారీ అయినా ఓన్లీ 450 రూపీస్. ఒక్కసారి కలెక్షన్ చూడండి, number of colours, number of designs, ఏదైనా 450, 450. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా market trending colours, English colours చాలా ఉన్నాయి చూడండి. అన్ని కూడా ఏ శారీ అయినా 450 ఉంటాయి. రెండు పీసెస్ కలిపి 49. ఇవి మనకి రెండు పీసెస్ బయట మార్కెట్ 100 ఉంటుంది. ఒకసారి కలర్స్ డిజైన్స్ చూడండి. ఇందులో ఇంకొక మోడల్
శారీ హ్యాంగింగ్స్, లెహంగా హ్యాంగింగ్స్లో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో. ఏదైనా సరే పేరు వచ్చేసి 49 రూపీస్.
బ్లౌజ్ ఏదైనా సరే రెడీమేడ్ బ్లౌజ్ 399, 399, 399.
ఈ ఆఫర్లు ఈ రేట్లు ఓన్లీ దివాళీ వరకే ఉంటుంది. మెయిన్ రోడ్లో న్యూ రోజ్ మిల్క్ పక్కన మేనకా ఫ్యాన్సీ ఆపోజిట్లో న్యూ లక్ష్మీ ఫ్యాబ్రిక్స్.